రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ముఖ్య విషయం చెప్పబోతున్నాను. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో పుస్తకాల పండగ, అదేనండి బుక్ ఫెయిర్ జరగబోతోంది. ఎన్నెన్నో కథలు, కవితలు, వ్యాసాలు, సమీక్షలు, పుస్తకాల ఆవిష్కరణలు, పుస్తకాల ప్రదర్శన జరుగుతుంది. సభలు, సమావేశాలు కూడా జరుగుతాయి. ప్రముఖ కవులు, కథకులు రాసిన పుస్తకాల సంపుటాలు, సంకలనాలు అక్కడ కొనుగోలు చేయవచ్చు. మరీ ముఖ్యమైన విశేషం ఏమిటంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కూడా మా ఆదర్శిని రచయితలం కలిసి బుక్ ఫేర్లో మా రచయితలు స్వయంగా స్టాల్ ఏర్పాటు చేస్తున్నాము. మా రచయితలందరూ స్వయంగా స్టాల్ వద్ద ఉండి మీకు వారి పుస్తకాలు వారి ఆటోగ్రాఫ్తో సహా మీకు అందజేస్తారు. ఇది రచయితలను కలిసే గొప్ప అవకాశము. మా ఆదర్శని రచయితలలో ప్రముఖ కవులు, ఉన్నత అధికారులు డాక్టర్ జెల్ది విద్యాధర్రావు గారు వారు అంతరంగ భాష, తోటమాలి మాలిమి అనే రెండు కవిత్వ సంపుటాలు వెలువరించారు. మూడవ కవిత్వ సంపుటి వారి కోహినూర్ త్వరలో విడుదలై బుక్ ఫెయిర్లో మీకు లభ్యమవుతుంది. ఈరోజు డాక్టర్ జెల్ది విద్యాధర్ గారు రాసిన తోటమాలి మాలిమి కవిత్వ సంపుటి నుంచి సంపుటి శీర్షిక తోటమాలి మాలిమి అనే కవితను మీకు వినిపిస్తాను. కవితా శీర్షిక తోటమాలి మాలిమి, రచన డాక్టర్ జెల్ది విద్యాధర్ గారు, వినిపిస్తున్నది రోహిణి వంజారి. కవితా శీర్షిక తోటమాలి మాలిమి. పరిమళాలు ఊరికే ఎగిరొస్తాయా? పరవశాలు లోలోపల పగలకుండా, పుప్పొడి రేణువులు ఎగరకుండా, పువ్వుల్నేమి ప్రేమతో తెంచకుండా, ప్రేమల్నేమి పువ్వుల్లా చూడకుండా, సీతాకోక చిలుకలను చేతులపై పెంచకుండా, తుమ్మెదల ఝుంకారాలు చెవిలో పడకుండా, అసలు ప్రపంచమే ఒక పెద్ద పూల తోట, తన్మయత్వంతో తేలుతున్న పూల సముద్రం. గిరగిరా ఒంటెలా మెడను తిప్పి చూడండి, చుట్టూతా ముఖాలపై పూలదండలతో జనాలు. ఒక్కసారి పూల బుట్టను భుజంపై మోయండి, పువ్వుల్లాంటి మనుషులను తలపై మోసుకు తిరగండి. మాసిపోని సుగంధం ఒంటికి అంటుతుందేమో, అతుక్కున్న చెమట వాసన చెదిరిపోతుందేమో.
నలుగురైదుగురు చుట్టూతా చేరి ఆప్యాయంగా మాట్లాడితే ఒక పూలగుత్తి చేతిలో ఉందనిపిస్తుంది. జాతరలలో విచ్చుకున్న వందల వదనాలను చూస్తే పూల రాసులను గుట్టలుగా వరుసగా పోసినట్లుంటుంది. తోటమాలి పనుంటే చెప్పండి, ఎక్కడికన్నా పోతాను. జీతం భత్యం ఏమీ లేకుండా కాయాకష్టం చేస్తాను. తిరిగి తలెత్తకుండా అపార్థాల కలుపు తీస్తాను. అనర్థాల కీటకాలు తొడిమలను తెంపకుండా చేస్తాను. దించిన చేతులు లేపకుండా కూరిమి ఎరుము వేస్తాను. మనసులను కొన్ని కలిపి దండలో దారంలా ముడివేస్తాను. గంపలతో వారి మంచితనాన్ని బంతి పూలలా మోస్తాను. మదిలోని కసువంతా ఊడ్చి మడులను శుభ్రం చేస్తాను. వాడిన పువ్వుల సౌరభాలను ఊరు ఊరంతా చల్లుతాను. ధన్యవాదాలు. మీరింతవరకు డాక్టర్ జల్ది విద్యాధర్ ఐఆర్ఎస్ గారు రాసిన తోటమాలి మాలిమి అనే కవితని విన్నారు కదా. ఈ కవిత మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు హైదరాబాద్ బుక్ ఫేర్లో జరిగే పుస్తక ప్రదర్శనకు మీరు తప్పకుండా విచ్చేయండి. మా ఆదర్శిని ప్రచురణలు స్టాల్ దగ్గరికి రండి. స్టాల్ నెంబర్ను మీకు త్వరలో మళ్ళీ తెలియజేస్తాను. మా స్టాల్ వద్దకు వచ్చి మా రచయితల పుస్తకాలు కొనుగోలు చేసి మా రచయితలను ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ రోహిణి వంజారి.